అందరికీ నమస్కారం. ఈరోజు jobs విషయంగా ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. అది మీకు ఈరోజు అయితే తెలియజేయబోతున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్షా సొసైటీ వాళ్ళు, అంటే కస్తూర్బా గాంధీ స్కూల్స్ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ అండి. ఇదేమంటే బాలిక విద్యాలయాలు అన్నమాట ఇది. కాబట్టి లేడీస్ మాత్రమే ఇందులో పని చేయగలరు. ఇది ఒప్పంద ప్రాతిపదికన ఉంటుందండి. మొత్తము కాంట్రాక్ట్ పోస్ట్స్ ఉంటాయి, అవుట్సోర్సింగ్ పోస్టులు అయితే ఉంటాయండి. ఈ ఇయర్ 24-25 గాను ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇందులో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్నది చూస్తాం మనము. మొదట అర్హత ఏంటంటే ఖచ్చితంగా మహిళా అభ్యర్థులు అయితే అయి ఉండాలా. ఖాళీల విషయానికి వస్తే ప్రిన్సిపాళ్ళు 10 ప్రిన్సిపాళ్ళు, పీజీటీలు 165 మంది, సిఆర్పీలు 163 మంది, పీఈటీలు 4, పార్ట్ టైం టీచర్స్ 165 మంది, వార్డెన్స్ 53 మంది, అకౌంటెంట్స్ 44 మంది. మొత్తము 604 పోస్టులకైతే నోటిఫికేషన్ ఇచ్చారు. సో మహిళా అభ్యర్థులకి ఇదైతే మంచి అవకాశం అని చెప్పచ్చు. ఎందుకంటే జెంట్స్ కాంపిటీషన్ ఉండదు కాబట్టి మహిళలు ఎవరైతే చేసున్నారో, ఈ బీఈడి చేసున్నారో టీచర్ పోస్టులకైతే, రిమైనింగ్ వాళ్ళకి డిగ్రీ అర్హతతో అయితే jobs అయితే ఇస్తున్నారండి. దీనికి మీరు చేయాల్సిందంతా ఏంటంటే apkgbv.apcfss.in, మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి కానీ మీరు లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ సబ్మిట్ చేసి అప్లికేషన్ ఫీజు 250 రూపాయలు ఉంటుందండి. అది కానీ మీరు సబ్మిట్ చేసినట్లయితే, అప్లికేషన్ అమౌంట్ పే చేసేసినారంటే మీకు మీరు జాబ్కి అప్లై చేసినట్లే అవుతుంది. దీనికి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చి 26వ తేదీ స్టార్ట్ అవుతుంది, అంటే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ డేట్ వచ్చి 10వ తేదీ, 10వ తేదీ 10వ నెల. ఇది ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్లు మాత్రమే స్వీకరిస్తారు, ఆఫ్లైన్లో అయితే ఉండదు. అది ప్రతి ఒక్కరు గమనించండి. నేను చెప్పిన apkgbv.apcfss.in note చేసుకోండి, లేదా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని ద్వారా నుంచి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చును. ఇంకా మనము రిజర్వేషన్ సంగతికి వస్తే ఫస్ట్ ఏజ్ ఎలిజిబిలిటీ చూస్తాము. ఏజ్ ఎలిజిబిలిటీ అయితే 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల మధ్య వయసులో ఉన్న వాళ్ళైతే మహిళలు దీనికి ఈ పోస్టుకి అయితే అప్లై చేసుకోవచ్చును. ఇందులో మళ్ళా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాల సడలింపు ఉంటుంది. మాజీ సైనిక ఉద్యోగులకైతే 3 సంవత్సరాల సడలింపు, దివ్యాంగులకైతే 10 సంవత్సరాల వయోపరిమితి సడలింపు అయితే ఉంటుందండి.
ఇది జిల్లాల వారీగా, సబ్జెక్టు వారీగా, రోస్టర్ వారీగా పోస్టుల వివరాలు, గౌరవ వేతనము మరియు విద్యార్హత వివరాలకు మీరు apkgbv.apcfs.in website నందు కానీ వెళ్ళినట్లయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుస్తుందండి. కాబట్టి మహిళలకి ఇది చాలా మంచి అవకాశం అని చెప్పి చెప్పవచ్చును. దివ్యాంగులు కూడా దీనికి అప్లై చేయవచ్చును. ఎందుకంటే మీకు పోటీ కాస్త కాంపిటీషన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎవరెవరికైతే క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళందరూ కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేయండి. మీకు ఇంకా కంప్లీట్ నోటిఫికేషన్, కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అని కానీ చెప్పినారంటే కామెంట్ రూపంలో కానీ తెలియజేస్తే నేను నోటిఫికేషన్ కంప్లీట్గా చదివి కావాలంటే నేను మీకు దానిపైన ఒక వీడియో చేస్తాను. సో ఇదైతే బేసిక్ ఇన్ఫర్మేషన్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మ్యాక్సిమం అయితే షేర్ చేయండి, ఎందుకంటే మంచి అవకాశం కాబట్టి ఎప్పుడో ఒకప్పుడే మనకు వెరీ రేర్గా వదులుతారండి ఇటువంటి నోటిఫికేషన్స్. కాబట్టి మ్యాక్సిమం షేర్ చేయండి. షేర్ చేస్తే ఖచ్చితంగా ఎవరికో ఒకరికైతే ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ అయితే చేస్తే మనకు ఈ వీడియో అంతమందికి షేర్ అవుతుంది. So thank you very much.